మార్కెట్ ఇదే ప్రస్తుతం యావత్తు రైతుల ప్రధాన సమస్య. పంట పండించడం ఓ ఎత్తైతే దానిని అమ్ముకోవడం మరో ఎత్తు. ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి కష్ట నష్టాలను దిగమింగుకొని కర్షకుడు బంగారు పంటలు పండిస్తే మార్కెట్ మాయాజాలంతో మోసపోయే పరిస్థితులు కోకొల్లలు మన కళ్ల ముందు నిత్యం కదలాడుతూనే ఉంటాయి. వ్యాపారి చెల్లించే సొమ్ము గిట్టుబాటు కాకపోయినా అదే మహాప్రసాదంగా భావించి మళ్ళీ కొత్త ఆశలతో పంట సాగు చేపడతారు కర్షకులు. ఇదే తంతు ఏళ్లుగా కొనసాగుతూనే ఉంది. కానీ ఈ అభ్యుదయ రైతు మాత్రం తాను పండించిన పంటను తానే స్వయంగా అమ్ముకోవాలని నిర్ణయించుకున్నాడు. అందుకోసం ఓ మార్గాన్ని ఎంచుకున్నాడు. మరి ఆ మార్గమేంటో, ఆ రైతు చేస్తున్న కృషి ఏంటో తెలుసుకోవాలంటే మహబూబాబాద్ జిల్లాకు వెళ్ళాలి. రాను రాను పంటల సాగు ప్రశ్నార్థకంగా మారుతుంది. రసాయనిక సేద్యంలో పెట్టుబడులు పెరిగాయి, దిగుబడులు అంతంత మాత్రమే. వచ్చిన పంటకు మార్కెట్లో గిట్టుబాటు లేదు. ఈ పరిస్థితులన్నీ మహబూబాబాద్ జిల్లాకు చెందిన రైతు యాకూబ్ రెడ్డికి మింగుడు పడలేదు. రేయనక పగలనక పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టి సేద్యం చేసినా చివరికి మిగిలేది ఏమీ లేదని గుర్తించాడు. అందుకే తాత ముత్తాతల కాలం నాటి పద్ధతులకు తోడు ఆధునిక విధానాలను, నూతన వంగడాలను అందిపుచ్చుకుని సేంద్రియ సేద్యం మొదలుపెట్టాడు. వాణిజ్య పంటైన పచ్చ బంగారం సాగు చేపట్టాడు.
వాణిజ్య పంటలైన పసుపును తెలుగు రాష్ట్రాల్లోని రైతులు ఏటా పెద్ద మొత్తంలో సాగు చేస్తుంటారు. అయితే ఆరుగాలం కష్టపడినా అంతర్రాష్ట్రీయంగా డిమాండ్ ఉన్నా ప్రస్తుతం ప్రధాన మార్కెట్లలో పలుకుతున్న ధర మాత్రం రైతుకు ఏమాత్రం గిట్టుబాటు కావటం లేదు. ఒకప్పుడు క్వింటాల్కు 20,000 పలికిన పసుపు ధర ప్రస్తుతం 5,000కు మించటం లేదు. ఫలితంగా పసుపు సాగు చేసిన రైతులకు పెట్టుబడులు పెరిగి సేద్యం భారంగా మారుతోంది. దీంతో రసాయనిక సేద్యం లాభం లేదనుకుని గుర్తెరిగిన మహబూబ్నగర్ జిల్లా కేసముద్రం మండలం అమీనాపూర్ గ్రామానికి చెందిన యాకూబ్ రెడ్డి సేంద్రియ విధానంలో పచ్చ బంగారం సాగు చేస్తున్నారు. కుర్కుమిన్ శాతం అధికంగా ఉండే కొత్త రకాలను సాగుకు ఎన్నుకున్నారు యాకూబ్ రెడ్డి. మాల్యాల శాస్త్రవేత్తలు అందించిన జగిత్యాల సెలక్షన్ 6 రకంతో పాటు లక్నో వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు రూపొందించిన పీతాంబరం రకాన్ని సాగు చేశారు.
మేము వేసినటువంటి రకాలు ఏంటిదంటే ఒకటేమో JTS 6, అంటే జగిత్యాల సెలక్షన్ 6. అది దాని క్యారెక్టర్స్ ఎట్లున్నాయనంటే అది కాస్త లావుగా పొడుగ్గా ఉంటుంది, సుమారుగా 4-5 ఇంచుల పొడుగుతోనే వస్తూ ఉంటుంది. అయితే దానికి ఇంకొకటి ఏంటంటే దాంట్లో కుర్కుమిన్ కూడా మామూలుగా ఈ ఇక్కడ ఉండేటువంటి పాత లోకల్ వెరైటీల కంటే 1-2% ఎక్కువ ఉన్నదని అంటే దాన్ని నేను మన ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీ నుంచి నాకు ఇక్కడ మలయాళ సైంటిస్టులు తీసుకొచ్చి ఇవ్వటం జరిగింది ఒక 4 సంవత్సరాల క్రితం. దాన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చింది నేను. దాంట్లో నాకు మంచి రిజల్ట్ ఉన్నది. దాన్ని ఒక ఎకరం వేసినాము, ఎకరం చిల్లర వేసినాము. తర్వాత ఇంకొకటి ఏంటంటే లక్నో యూనివర్సిటీ, అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు దాన్ని తయారు చేసినటువంటి కొత్త వెరైటీ ఏంటిదంటే పీతాంబరం. పీతాంబరంలో 5 నుంచి 6% కుర్కుమిన్ ఉంటుంది అనేది చెప్పిన వాళ్ళు. దాన్ని మేము అక్కడి నుంచి తెప్పించుకొని మేము ఈ సంవత్సరం ఒక 10 గుంటలలో వేయటం జరిగింది. అది అంటే దాని నుంచి కూడా మేము మల్టిఫై చేసుకొని దాన్ని ఇప్పుడు అది ఎన్ని రోజులు అంటే 180 రోజుల పంటకాలం అది. ఇదేమో ఈ JTS 6 అనేటువంటిది 220 రోజుల పంటకాలం ఇది. అయితే దీనికి దానికి ఒక నెల రోజులు వ్యత్యాసం ఉంటుందనే ఉద్దేశంతో దాన్ని అభివృద్ధి చేద్దాం అనేటువంటిది. అంతకుముందు ACC 72, 49 ఇట్లాంటివి కూడా మేము ప్రాక్టీస్ చేసి చూసినాము. అది దానికి కుర్కుమిన్ ఎక్కువ ఉంటుంది అన్నారు, కానీ దాని మార్కెట్లో మాకు వాల్యూ అడిషన్గా వాళ్ళు చేసి చూసినప్పుడు వాళ్ళు ఏమైందంటే పౌడర్ గిన్నె చేస్తే అది సరిగ్గా లేదు అనేటువంటిది రేటు రావట్లేదు ఇక్కడ. దాన్ని పక్కకు పెట్టేసినాం. ఇప్పుడు దీంట్లో బాగా వస్తుంది అనుకుంటున్నారు. ఏది ఈ పీతాంబరంలో. పీతాంబరం మేము పోయిన సంవత్సరం కూడా దాన్ని ఉడకబెట్టి చూసినప్పుడు మంచి వాసన సువాసన కలిగినటువంటి సుగంధ ద్రవ్యంగా ఉన్నది. దాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి ఇక్కడ మేము దాన్ని అభివృద్ధి చేస్తున్నాము. ఇప్పుడు ఉన్నటువంటి ఈ JTS 6ను కానీ దాన్ని కానీ దాదాపుగా ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు మళ్ళాలి ఈ ఇట్లా ఫర్టిలైజరు అనేటువంటిది కానీ పెస్టిసైడ్స్ కానీ ఉపయోగించకుండా దీన్ని మేము ఆర్గానిక్ వైపు తీసుకొస్తే దానికి ఎక్కువ పంట తక్కువ తగ్గినా కానీ ఎక్కువ దిగుబడి రాకపోయినా కానీ ఎక్కువ రేట్ అయినా వస్తుంది. దానివల్ల నష్టమేం కాదు. రానున్న రోజుల్లో ఈ ఇప్పుడు ఉండేటువంటి న్యాచురల్ ఆర్గానిక్ పంటల వైపు వినియోగదారుడు మరుతున్నాడు. దీన్ని మీరు ఈ పద్ధతిలో వ్యవసాయం చేస్తే బాగుంటుంది అనేటువంటిది సైంటిస్టులు చెప్పడం కానీ కొందరు రైతులు కూడా ప్రాక్టీస్ చేసేటువంటి వాళ్ళు చెప్పడంతో నేను దాని వైపు మొగ్గటం జరిగింది.
జగిత్యాల సెలక్షన్ 6 పసుపు రకం పంటకాలం 220 రోజులు. ఇందులో కుర్కుమిన్ శాతం లోకల్ వెరైటీల కంటే 1 నుంచి 2% అధికంగా ఉంటుంది. ఇక పీతాంబరం పంటకాలం 180 రోజులు. ఇందులో కుర్కుమిన్ శాతం 5 నుంచి 6% ఉంటుంది. గతంలో యాకూబ్ రెడ్డి సాగు చేసిన రకాల్లో కుర్కుమిన్ శాతం తక్కువగా ఉండటం వల్ల మార్కెట్లో మంచి ధర దక్కలేదు. దీంతో కొత్త వంగడాల సాగును చేపట్టాలని నిర్ణయించుకుని ఈ రకాలను అభివృద్ధి చేస్తున్నారు.
గతంలో రసాయనిక సేద్యం చేసిన యాకూబ్ రెడ్డి ఈ ఏడాది సేంద్రియ సేద్యం వైపు అడుగులు వేశారు. పెట్టుబడులను తగ్గించుకోవడమే ప్రధాన లక్ష్యంగా కృషి చేస్తున్నారు. గత ఏడాది పాక్షికంగా రసాయన ఎరువులను తగ్గించి పసుపు సాగు చేసిన ఈ రైతు ఈ ఏడు ప్రయోగాత్మకంగా పూర్తి సేంద్రియ విధానాలను అనుసరిస్తున్నారు. ఈ విధానంతో తొలుత దిగుబడులు కాస్త తగ్గినా ఆ తర్వాత వచ్చే ఫలితాలు లాభదాయకంగా ఉంటాయని ఈ అభ్యుదయ రైతు చెబుతున్నారు.
తాత ముత్తాతల పరిస్థితులకు కాస్త ఆధునిక హంగులు అద్ది శాస్త్రవేత్తల సహకారంతో పాటు సాంకేతికతను జోడిస్తే సేద్యంలో లాభాలు తథ్యమని అంటున్నారు.
ప్రస్తుతం రసాయనిక సేద్యం రాజ్యమేలుతోంది. కరోనా పుణ్యమాని సేంద్రియ ఉత్పత్తులపైన వినియోగదారుల్లోనూ అవగాహన పెరుగుతుండటంతో రైతులు కూడా మెల్లగా సేంద్రియ సేద్యం వైపు అడుగులు వేస్తున్నారు. అందులో ఒకరు యాకూబ్ రెడ్డి. సేంద్రియ విధానం గురించి సామాజిక మాధ్యమాల ద్వారా తెలుసుకుని అభ్యుదయ రైతుల అనుభవాలను ప్రత్యక్షంగా పరిశీలించి ప్రయోగాత్మకంగా ఈ ఏడు సేంద్రియ పసుపు సాగు చేశారు. ఎరువుల కోసం స్వయంగా తన క్షేత్రంలోనే ఆవులను పెంచుకుంటున్నారు. వాటి నుంచి వచ్చే వ్యర్థాలతో ఎరువులను తయారు చేసి డ్రిప్ పరికరాల ద్వారా పంటకు అందిస్తున్నారు. యాకూబ్ రెడ్డికి కోళ్ల ఫామ్ ఉంది. దీంతో కోళ్ల నుంచి వచ్చే వ్యర్థాలను సైతం పంటకు అందిస్తున్నారు.
3 సంవత్సరాలు కనుక మీరు ఆర్గానిక్ వైపు చేస్తే బాగుంటుంది అనేటువంటి సైంటిస్టులు చెప్పినప్పుడు మేము ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి ఆర్గానిక్ వైపు మారటం జరిగింది. ఆర్గానిక్ వైపు మారటం అని అంటే మా దగ్గర ఉండేటువంటి పశువుల పెంటను, అట్లాగే పశువులు నా దగ్గర డైరీ ఫారం ఉన్నది కాబట్టి ఎప్పుడు నా దగ్గర ఆవులు ఒక 2-3 మెయింటైన్ చేస్తూ ఉంటాం, మిగతా ఈ గేదెలు మెయింటైన్ చేస్తాం. కాబట్టి ఆ గేదెల ఎరువును, ఆవుల మూత్రము, ఆవుల పేడను దీని మీద ఉపయోగించి పసుపును పండించవచ్చు అనేటువంటి ఆలోచనతోటి ఈ పసుపు పంటకు ఉపయోగించుతున్నాం. అట్లాగే నాకు ఇక్కడ కోడి ఫారం ఉన్నది, కోళ్ళ ఫారము అంటే గుడ్ల ఫారము, లేయర్ ఫామ్ అంటాం దాన్ని. అది నాకు ఇక్కడ ఒక 10,000 కోళ్ళ ఫారం ఉన్నది ఈ 7-8 ఎకరాల అటువంటి వ్యవసాయ క్షేత్రంలో. దాని నుంచి కూడా వచ్చేటువంటి ఎరువును నేను ఇక్కడ నా పంట మీకు ఉపయోగించడం వల్ల దానివల్ల ఇక కొత్తగా యూరియా కానీ ఇంకేదైనా ఇంకా పొటాష్ కానీ వేయాల్సినటువంటి అవసరం రావట్లేదు. ఈ పసుపులో వేసేటువంటిది ఇంకా కూడా మేము ఏమి చేస్తున్నామంటే లోతు దుక్కులు దున్ని దాన్ని మీద వచ్చే వర్షాకాలం కంటే ముందే జీలుగు కానీ జనుము కానీ వేస్తున్నాం. వేయటం వల్ల ఏమవుతుందంటే కొత్తగా మనం ఇప్పుడు ఆర్గానిక్ వైపు మారేటప్పుడు దాంట్లో సరి అయినటువంటి పుష్టికరమైనటువంటి మాన్యూర్, అట్లా ఇప్పుడు ఆర్గానిక్ మాన్యూర్తో పాటు గ్రీన్ మాన్యూర్ కూడా వేయటం వల్ల భూమిలో దానికి ఉండేటువంటి స్వభావమే మారిపోతున్నది. ఒకరోకు భూమిలో ఉండేటువంటి పోషకాలను అందించలేనటువంటి పద్ధతుల్లో మనం కృత్రిమ ఎరువులను, రసాయనిక ఎరువులను వాడటం వల్ల భూమి చౌడుబారి నేల బిగుసిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. ఎప్పుడైతే మేము ఆర్గానిక్ సంబంధించినటువంటి బయో కంపోస్టును ఈ గ్రీన్ మాన్యూరు పచ్చి రొట్ట పైర్లు వేయటం వల్ల భూమి గుల్లబారి భూమిలో ఉండేటువంటి pH percentage దానికి బ్యాలెన్స్గా వస్తుందని సైంటిస్టులు చెప్పి మేము దాన్ని టెస్ట్ చేయిస్తే ఆ పద్ధతిలో ఉన్నది.
ఇప్పుడు ఉన్నటువంటిది pH percent మేము టెస్ట్ చేయించినప్పుడు 6 నుంచి 7.5 మధ్యలో వచ్చిందని చెప్పిళ్ళు. దానివల్ల మీకు pH percent బ్యాలెన్స్గా ఉన్నది, దాంతో మీకు పంట దిగుబడి పెరుగుతుంది అన్నారు. కానీ ఒకటి మాత్రం మేము గమనించింది ఏంటంటే ఎరువులు వేసినప్పుడు ఏది ఈ కెమికల్ ఎరువులు వేసినప్పుడు రసాయనిక ఎరువులతోని వచ్చేటువంటి పంట ఎప్పుడు ఏపుగా పెరగటం, దాంతో చీడపీడలు రావటం, ఇది తొందరగా పెరగక ఇది దినదిన అభివృద్ధిగా పెరిగి ఇది చీడపీడలు తగ్గించి వచ్చేటువంటిది, దానివల్ల పెట్టుబడి తగ్గుతున్నది. కాకపోతే దిగుబడి తగ్గిన మాట వాస్తవం. రానున్న రోజుల్లో ఈ ఆర్గానిక్ కంపోస్టు తోటి ఎక్కువ దిగుబడి వస్తుంది, పాత పద్ధతుల్లోకి వెళ్ళిపోతాం మనం, దిగుబడి తీసుకురాగలుగుతాం అనేటువంటి ఆలోచన సైంటిస్టులు కానీ ఇట్లా చేసేటువంటి రైతులను చెప్పేటువంటిది కిసాన్ మేళలో అక్కడక్కడ నేను విన్నటువంటి రైతులు చెప్పేటువంటి దాని ప్రకారంగా కూడా మేము ఈ పద్ధతిలో చేస్తున్నాం. నాకు రిజల్ట్ కూడా దాదాపుగా ఈ ఆర్గానిక్ దాని మీద ఒక నమ్మకమైనటువంటి ఆలోచన కలుగుతున్నది, రిజల్ట్ ఉన్నది కాబట్టి. దాంతో నాకు పోయిన సంవత్సరం ఎక్కువ దిగుబడి వచ్చింది. ఈ సంవత్సరం వర్షాలు పడటం వల్ల పసుపు దిగుబడి తగ్గింది. వర్షాలతోటి ఏమైందనంటే కొంచెము ఈ దుంప కుళ్ళు అట్లాంటిది కూడా మొదలైంది. అదరుకున్నటువంటి కెమికల్ ఫర్టిలైజర్కు ఉండేటువంటి సిస్టంలో పోయినాం కాబట్టి దాని స్వభావం ఈ పంట మీద చూపెడుతున్నది అనుకొని దీన్ని మేము మళ్ళీ కెమికల్తోని ఆ దుంపకులను అరికట్టే ప్రయత్నం చేయాలి. ఏవైనా వేప నూనె, సూడోమోనాసు, ట్రైకోడర్మాతోటి ఈ బయో కంట్రోల్ చేసేటువంటి ఫంగస్తోని చేసినాం కాబట్టి అది అంత తొందరగా యాక్టివ్గా దాన్ని కంట్రోల్ చేయలేకపోవటం వల్ల కొంచెము ఈ దుంప పుచ్చు అనేటువంటిది జరగటం జరిగింది. రానున్న రోజుల్లో ఇంకా కూడా నేను ఈ వేస్ట్ డీకంపోజర్ కూడా తెప్పించుకోవటం జరిగింది గజియాబాద్ వాళ్ళది. అట్లా దానితోని కూడా ఇంకా మేము ఈ వేస్ట్ డీకంపోజర్తోని కూడా భూమిలో ఉండేటువంటి కంపోస్టును మనం గుల్లబరిచి దాన్ని దీన్ని తీసుకొచ్చి ఈ సకాలంలో పైరుకు అందేటువంటి పద్ధతిలో ఉన్నదనేటువంటిది చెప్తున్నారు. ఏదేమైనా నూతన పద్ధతులు అనేటువంటి దాంట్లో పాత పద్ధతులను నూతన పద్ధతులను సైంటిస్టును సైంటిఫికల్గా జోడించి వ్యవసాయం చేస్తే ఇప్పుడు వచ్చేటువంటి ఫలితంతో రైతులకు ఉపయోగపడేటువంటి లాభాలు వస్తాయి అనేటువంటిది. ఎప్పుడు మూస పద్ధతిలో వ్యవసాయం చేసి గుడ్డి వ్యవసాయం, గుడ్డెద్దు చేనులో పడ్డట్టు వ్యవసాయం కనుక చేసేస్తుంటే నష్టాలు జరుగుతాయి అనేటువంటిది నా అనుభవంలో తేలిపోయింది.
సేంద్రియ సేద్యంలోనూ కొన్ని మెళకువలు పాటించటం వల్ల నాణ్యమైన పంట ఉత్పత్తులు అందుతున్నాయంటున్నారు యాకూబ్ రెడ్డి. పంట సాగుకు ముందే భూమిని సేద్యానికి అనుగుణంగా మార్చుకోవాలని సూచిస్తున్నారు. సాగు కోసం వర్షాకాలం ముందే లోతు దుక్కులు దున్నుకొని జీలుగా, జనుము వంటి పచ్చిరొట్ట పంటలను వేసుకున్నారు ఈ రైతు. కొత్తగా సేంద్రియ సేద్యం చేయాలనుకునేవారు తప్పనిసరిగా సాగు చేయబోయే నేలలు పోషకాల సామర్థ్యం ఏ విధంగా ఉందో విధిగా తెలుసుకోవాలంటున్నారు. తదనుగుణంగా పోషకాలు అందించాలని తెలిపారు. బయోకంపోస్ట్, పచ్చిరొట్ట ఎరువులు, పశువుల వ్యర్థాలను పంటకు అందించటం వల్ల చీడపీడల ఉధృతి తగ్గి నాణ్యమైన దిగుబడి లభిస్తోందని హర్షం వ్యక్తం చేస్తున్నారు యాకూబ్ రెడ్డి.
ఒకే పంటను సాగు చేయడం వల్ల జరిగే ముప్పేంటో ముందే గుర్తించారు యాకూబ్ రెడ్డి. అందుకే తనకున్న పొలంలో పసుపు సాగుతో పాటు విభిన్న రకాల పంటలను సాగు చేస్తున్నారు. 2.5 ఎకరాల్లో సేంద్రియ విధానంలో మిరప సాగు చేస్తున్నారు యాకూబ్ రెడ్డి. అలాగే బీర, సొర, టమాటా వంటి కూరగాయలు పండిస్తున్నారు. ప్రధానంగా స్టేకింగ్ విధానంలో సాగు చేసిన టమోటా పంట రైతుకు సత్ఫలితాలను అందిస్తోంది.
మార్కెట్ ఒడిదుడుకులకు అనుగుణంగా పంటలు పండించటం వల్ల ఒక పంట గిట్టుబాటు కాకపోయినా మరో పంట ద్వారా ఆదాయం లభిస్తుందని రైతు చెప్తున్నారు. అందుకే ఓవైపు సేంద్రియ విధానంలో ప్రయోగాత్మకంగా పసుపు సాగు చేస్తూనే మరోవైపు కూరగాయలను పండిస్తున్నారు. 2.5 ఎకరాల్లో మిరపను సాగు చేస్తున్నారు. కూరగాయల సాగులోనూ సేంద్రియ పద్ధతులను అనుసరిస్తున్నారు.
ఈ సంవత్సరం మేము కొత్తగా ఎన్నడూ నేను ఈ మిరప తోట వైపు వెళ్ళలేదు. అంటే చిల్లీ క్రాప్ అనేటువంటిది కొంచెం కష్టమైనది అనేటువంటి ఆలోచన వచ్చినా కూడా ఈ సంవత్సరం మొక్కజొన్న ఇట్లాంటిది వేయొద్దు, మీరు కొంచెం పంటలు మార్పిడి చేసుకునేటువంటి క్రమంలో ఇంకా వేరే దిక్కు మీరు చూసిరాండి, లేకపోతే ఇంకా కమర్షియల్ పంటలు అయినటువంటి వాటికి మేము పసుపు వేసుకున్నాం కమర్షియల్ పంట, దాని నుంచి మీరు ఇంకా వేసుకుంటే మిర్చి వైపు వెళ్ళండి అనేటువంటిది అధికారులు చెప్పడం వల్ల మేము ఒక 2.5 ఎకరాలు ఇక్కడ మిర్చిని సాగు చేయటం జరిగింది. దాంట్లో కూడా ఆర్గానిక్ కంపోస్ట్ వేసినాము, దాంట్లో జీలుగా పచ్చి రొట్టె వేసినాము. వేసిన తర్వాత కూడా వాళ్ళు చెప్పినటువంటిది ఏంటంటే మీరు వీటితోని ఈ సడన్గా మీరు ఒకటే సంవత్సరం మీరు మిర్చికి ఆ పోషకాలు అందుతాయి అనుకుంటే అది కొద్ది కష్టమైన పని. తోటి రైతులకు నాకు చూసినప్పుడు ఒక్క ఎకరానికి 20 నుంచి 25 బ్యాగులు, 50 కిలోల బ్యాగులు ఎరువులు, రసాయనిక ఎరువులు వాడినటువంటి రైతులు ఉన్నారు నేను చూసిన. మొత్తంలో నేను వాడినటువంటిది డ్రిప్ ఇరిగేషను, మల్చింగ్ సిస్టము, కూరగాయలను కూడా మేము ఆర్గానిక్గా చేసుకోవటం, పండియటం చేస్తున్నాం. దాన్ని ఇక్కడ టమాటా మేము ఒక 5 గుంటలల్లో 4 గుంటలల్లో ప్రాక్టీస్ మొదలుపెట్టినాం పోయిన సంవత్సరం నుంచి. అది టమాటో ఈసారి మంచి రిజల్ట్ వచ్చింది. ఆ వేసిన కాడికి కూడా స్టేకింగ్ సిస్టమ్ పెట్టినాం. దానివల్ల కాయ రంగు కానీ దానికి ఉండేటువంటి నిల్వ గుణం కానీ పెరిగింది. అయితే ఆర్గానిక్లో ఉండేటువంటి పంటలలో ఉండేటువంటి నిల్వ గుణం కానీ దాంట్లో ఉండే పోషకాలు కానీ పెరుగుతాయి అనేది చెప్పేయటం వాస్తవం. ఎందుకనంటే కెమికల్ ఫర్టిలైజర్ కానీ లేకపోతే పెస్టిసైడ్స్ ఉపయోగించిన టమాటాకును మా టమాటాకు చాలా తేడా వచ్చింది. దీంట్లో రుచిలో తేడా ఉన్నది, దీంట్లో ఉండేటువంటి పోషకాలు విలువ కూడా బాగా ఉన్నది, నిల్వ గుణం కూడా బాగా ఉన్నది అనేటి నేను గమనించడం జరుగుతున్నది. కూరగాయలు పండించేటువంటి దాంట్లో కూడా మార్పులు తీసుకురావాలని బీర, అట్లాగే సోర, అట్లాగే టమాటా అట్లాగే కొత్తిమీర, మా ఇంట్లో పండించుకునేటువంటి ఆకుకూరలను ఈ ఆర్గానిక్ కంపోస్టుతోని పండించాలనేటువంటి ఆలోచనతోటి ఆర్గానిక్ కంపోస్టునే ఎక్కువ వాడినాము. పూర్తిగా ఆర్గానిక్ కంపోస్టు వైపు మరినాము. దానివల్ల టమాటాను పోయిన సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ స్టేకింగ్ సిస్టమ్ చేసుకుంటా దాన్ని అభివృద్ధి చేసినాం. స్టేకింగ్ అంటే కొమ్మకు తాడు కట్టి పైకి లేపి దాన్ని కట్టడం వల్ల కొమ్మ కింద కానకుండా ఉండటం వల్ల దాంతో మాకు వచ్చేటువంటి లాభాలు ఏంటంటే దాన్ని కాయ ఎట్టి పరిస్థితుల్లో కూడా మరక కానీ కుల్లటం కానీ భూమి మీద ఆని ఇటువంటిది నష్టం జరగటం అనేటువంటిది లేదు. మార్కెట్కు ఆ కాయ తీసుకుపోయినప్పుడు ఆకర్షణీయమైనటువంటి కలర్ ఉంటున్నది. ఇంకోటి దానికి ఆర్గానిక్ కాంపోస్టు జోడించినాం కాబట్టి అది నిల్వ గుణం పెరిగింది, దానివల్ల రుచి పెరిగింది. దాంతో రైతుకు లాభం ఏంటంటే దాదాపుగా భూమి లెవెల్లో కనుక కాయలను చెట్లను వదిలేయటం వల్ల సగం కాయలు కుళ్ళిపోయేది. ఆ కుళ్ళిపోయే అటువంటి ఫంగస్ బ్యాక్టీరియా వచ్చినప్పుడు మళ్ళీ మీదికెళ్ళి మళ్ళా బ్యాక్టీరియా కంట్రోల్ చేసే అటువంటి రసాయన ఎరువులను వాడాల్సినటువంటి క్రిమి సంహారాలకు వాడాల్సినటువంటి పరిస్థితి వచ్చేది. కానీ దీనివల్ల ఏమైందంటే పైకి లేపటం వల్ల పెస్ట్ కంట్రోల్ అనేటువంటిది చేయాల్సిన అవసరం పెద్దగా రాలే. 1-2 సార్లు వేప నూనెను స్ప్రే చేసినాం తప్ప వేప నూనెలో ఉండేటువంటిది మనకు బయోకెమికల్ కాబట్టి దానివల్ల నష్టం లేదని వేప నూనెను స్ప్రే చేసినాం తప్ప ఈ రసాయనిక అటువంటి పురుగు మందులను స్ప్రే చేయకుండానే ఆ పంట దిగుబడి రావటం జరుగుతున్నది. దానివల్ల మాకు ఒక సంతృప్తికరం ఏంటంటే పెద్ద ఖర్చుతోని కూడా ఉన్నది కూడా ఏం కాదు. అది సుతిల్ దారాలతోటి జనపనారతో తయారు చేసిన సుతిల్ దారాలతోని దాన్ని కట్టి పైకి కర్రలు పెట్టి కనుక అక్కడ వైర్తోని కనుక కట్టే తిరుగుతే అది ఒక పంట కాలం మాత్రం ఆ కర్రలు ఆ సుతిల్ దారాలు మనకు వినియోగపడతాయి. దానికి పెద్దగా ఖర్చు కూడా ఏముండదు. కానీ ఇదైతే పంట నష్టం జరిగే దాంట్లో ఆ ఖర్చు ఒక పావుల వంతు కనుక పెట్టుకునే ఉంటే మనకి ఇంకో ముప్పావుల వంతు పంట నష్టాన్ని తగ్గించుకున్నటువంటి వాళ్ళం అవుతాం. అట్లాగే పురుగు మందుల అవశేషాలు లేకుండా పండించవచ్చు, దాంతో కాయ నిల్వ గుణం పెంచవచ్చు. అందుకోసము టమాటాలో స్టేకింగ్ సిస్టమ్ అనేటువంటిది ఖచ్చితంగా అవసరం అనేటువంటిది నేను చెప్పడం జరిగింది. నా తోటి రైతు ఒక ఆయన ఈ పక్క గ్రామంలో నారాయణపురం అని ఉన్నది, ఇప్పుడు ఒక ఎకరము ఆయన స్టేకింగ్ సిస్టంలో పెంచుతున్నాడు టమాటాను.
5 గుంటల భూమిలో స్టేకింగ్ విధానంలో పూర్తి సేంద్రియ ఎరువులను వినియోగించి టమాటా సాగు చేస్తున్నారు. గతంలో నేలమీద టమాటా పాదు పాకించటం వల్ల సగం కాయలు కుళ్ళిపోయేవి. దీనివల్ల తీవ్ర నష్టం ఏర్పడేది అని చెప్పుకొచ్చిన ఈ రైతు స్టేకింగ్ విధానం వల్ల చీడపీడల ఉధృతి తగ్గడంతో పాటు పంటల దిగుబడి ఆశాజనకంగా ఉందని అంటున్నారు.
తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ భారత్లోనే రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర దక్కడం లేదనేదే వాస్తవం. ఈ సంగతి తెలిసినా రైతు తన వెన్ను వంచి చెమటోడ్చి ఆరుగాలం కష్టపడి పంట సాగు చేస్తున్నాడు.
మళ్లీ యథావిధిగా మార్కెట్ మాయాజాలంలో కొట్టుకుపోతున్నాడు. అందుకే అభ్యుదయ రైతు యాకూబ్ రెడ్డి ఈ విధానానికి స్వస్తి పలికారు. సేంద్రియ విధానంలో పంటలు పండించి స్వయంగా ప్రాసెస్ చేసి విక్రయించాలనే నిర్ణయానికి వచ్చారు. ఈ ఏడు సాగు చేసిన పసుపు పంట ప్రస్తుతం చేతికి అందవస్తుంది. మరో 2 ఏళ్లు పూర్తి సేంద్రియ విధానాలనే అనుసరించి పసుపు సాగు చేసి ఆర్గానిక్ సర్టిఫికెట్ అందుకొని స్వయంగా మార్కెట్ చేసుకుంటానని రైతు ఎంతో ధీమాను వ్యక్తం చేస్తున్నారు.
ప్రస్తుతం మార్కెట్లో పసుపు ధరలు అంత ఆశాజనకంగా లేవు. క్వింటాల్ పసుపు ధర 5,000కు మించి పలకడం లేదు. మార్కెట్లో రసాయనాలతో పండిన పంటకు, సేంద్రియ విధానంలో సాగైన ఉత్పత్తులకు ఒకే ధరను నిర్ణయిస్తున్నారు. తద్వారా రైతు మళ్లీ రసాయనాల వైపే వెళ్లే ప్రమాదం ఉందని యాకూబ్ రెడ్డి చెప్తున్నారు. ఎకరంన్నర విస్తీర్ణంలో పసుపు సాగుకు సుమారు 60,000 వరకు పెట్టుబడులు పెట్టారు ఈ రైతు.
ఇప్పుడు ఇంత పొడుగున్నటువంటి 4-3 ఇంచులు ఉన్నటువంటి దాన్ని ఏం చేస్తున్నామంటే విత్తనం ఇది అంతా మొత్తం వేయాలంటే ఎకరానికి సుమారుగా 10 క్వింటాలు 8 క్వింటాల విత్తనం పడుతుంది. అంటే 800 కిలోలకు తగ్గకుండా పడుతుంది. దీన్ని మేము ఏం చేస్తున్నాం, ఇప్పుడు ఒక నూతన ఆలోచన చేసినటువంటి సైంటిస్టులు చెప్పినటువంటి దాన్ని దీన్ని ఇంత ఒక కనుపు ఉండేటువంటిది, ఇట్లా కనుపు అంటాము దీన్ని, ఈ ముచ్చ అవుపడేటువంటిది ఉంటుంది కదా, దీన్ని ఏం చేస్తున్నాం, 3 ముక్కలు చేస్తున్నాం కొడవలతోని, చాకుతోని 3 ముక్కలు చేసేసి దీన్ని భూమిలో సేమ్ అదే ఇదివరకు వేసేటువంటిది 3 ఇంచులు 4 ఇంచుల దూరంలో వేసినప్పుడు ఈ కనుపు నుంచి మొలక రావటం జరుగుతుంది. అంటే ఒకటే ఇది ఒకటే వేసినప్పుడు ఏమవుతుంది, ఇది ఒకటే మొలక వస్తుంది. కానీ ఈ ఒక దాంట్లో నుంచి దుంపను వేరు చేసి 3-4 ముక్కలు చిన్న చిన్నగా చేసుకున్నప్పుడు ఇది 3 విత్తనాలుగా విభజించబడుతుంది. దాంతో విత్తన మోతాదు రైతుకు చాలా తగ్గుతుంది. సుమారు 8 క్వింటాల విత్తనం వేసే బదులు 2 క్వింటాల విత్తనంతో మాత్రమే విత్తనం మొత్తం ఎకరానికి సరిపోయే అవకాశం ఉంటుంది. అందుకోసము మేము ఈ పద్ధతులు కూడా పాటిస్తున్నాం. కానీ ఈ సంవత్సరం మేము ఒకటి మేము వేసినటువంటిది ఈ దుంపను వేరు తక్కువ చేసి విత్తనాన్ని వేసినటువంటిది ఏమో పీతాంబరం వెరైటీ వేసినాము. JTS 6 మాత్రం ఈ రకంగా పెద్ద కొమ్ములతోటి వేసినాం. పెద్ద కొమ్ములతోటి వేసినా కూడా విత్తనం ఇట్లా ముక్కలు చేసి వేసినా కూడా విత్తనం వేసుడే అది మోతాదు తేడా, కానీ పంట రెండు కూడా ఒకటే తిరిగి వస్తాయి.
మార్కెట్లో 4,000కు మించి రాని ధరతో రైతుకు మిగులుబాటు దక్కే అవకాశం చాలా తక్కువ అని తెలిపారు. పసుపుకు కనీసం క్వింటాలుకు 10,000 రూపాయల వరకు మద్దతు ధర చెల్లిస్తే రైతు పంట పండుతుందని అంటున్నారు. విదేశీ మారక ద్రవ్యాన్ని తీసుకొచ్చే పసుపుకు మద్దతు ధర ప్రకటించి రైతులు ఆర్థికంగా ఎదిగే అవకాశం కల్పించాలని యాకూబ్ రెడ్డి కోరుతున్నారు.
భూమిలో ఉండేటువంటి పోషకాలను అందించలేనటువంటి పద్ధతుల్లో మనం కృత్రిమ ఎరువులను, రసాయనిక ఎరువులను వాడటం వల్ల భూమి చౌడుబారి నేల బిగుసిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. ఎప్పుడైతే మేము ఆర్గానిక్ సంబంధించినటువంటి బయో కంపోస్టును ఈ గ్రీన్ మాన్యూరు పచ్చి రొట్ట పైర్లు వేయటం వల్ల భూమి గుల్లబారి భూమిలో ఉండేటువంటి పిహెచ్ పర్సెంటేజ్ దానికి బ్యాలెన్స్గా వస్తుందని సైంటిస్టులు చెప్పి మేము దాన్ని టెస్ట్ చేయిస్తే ఆ పద్ధతిలో ఉన్నది. ఇప్పుడు ఉన్నటువంటిది పిహెచ్ పర్సెంట్ మేము టెస్ట్ చేయించినప్పుడు 6 నుంచి 7.5 మధ్యలో వచ్చిందని చెప్పిళ్ళు. దానివల్ల మీకు పిహెచ్ పర్సెంట్ బ్యాలెన్స్గా ఉన్నది, దాంతో మీకు పంట దిగుబడి పెరుగుతుంది అన్నారు. కానీ ఒకటి మాత్రం మేము గమనించింది ఏంటంటే ఎరువులు వేసినప్పుడు ఏది ఈ కెమికల్ ఎరువులు వేసినప్పుడు రసాయనిక ఎరువులతోని వచ్చేటువంటి పంట ఎప్పుడు ఏపుగా పెరగటం, దాంతో చీడపీడలు రావటం, ఇది తొందరగా పెరగక ఇది దినదినాభివృద్ధిగా పెరిగి ఇది చీడపీడలను తగ్గించి వచ్చేటువంటిది, దానివల్ల పెట్టుబడి తగ్గుతున్నది.
తెలుగు రాష్ట్రాల వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తలు సేంద్రియ విధానాల వైపు రైతులను మళ్లించే ప్రయత్నం చేయాలంటున్నారు ఈ అభ్యుదయ రైతు. సాగుదారులు చొరవ తీసుకుని సేంద్రియ సేద్యం వైపు కదలాలని పిలుపునిస్తున్నారు.
రైతులు సేంద్రియ విధానాలను అనుసరించటం వల్ల పెట్టుబడుల్ని తగ్గించుకోవచ్చునని సూచిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తలు సేంద్రియ విధానాల వైపు రైతులను మళ్లించే ప్రయత్నం చేయాలంటున్నారు ఈ అభ్యుదయ రైతు. సాగుదారులు తదనుగుణంగా చొరవ తీసుకుని సేంద్రియ సేద్యం వైపు కదలాలని పిలుపునిస్తున్నారు.
చాలామంది రైతుల దగ్గర ఇప్పుడు ఆవులు లేవు అనేది, గేదెలు లేవు అనేది, కోళ్ళు లేవు అనేది అనేటువంటిది అంటున్నారు. కానీ దాని మీద సరి అయిన అవగాహన కల్పించాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు ఈ టీవీ ఛానల్ వాళ్ళు కానీ, లేక సైంటిస్టులు కానీ, ఇంకా ప్రభుత్వం నుంచి కానీ ప్రోత్సాహకాలు ఇచ్చి ఈ పంటలను ఎక్కువ భాగంలో కొనగలిగేటువంటి వాళ్ళకు ఒక రకమైన అవగాహన కల్పించి కొనగలిగేతుంటే రైతు ఆర్గానిక్ పంట వైపు మొగ్గుతాడు. ఆర్గానిక్ పంటను కెమికల్తోని పండించిన పంటను ఒకే ఘాటున కట్టేటువంటి పరిస్థితులు ఉంటే ఆర్గానిక్ మళ్ళీ వెనకబడిపోతుంది. అందుకోసం ఆర్గానిక్ పంట అనేటువంటి దాన్ని సర్టిఫై చేసి దాన్ని ఆర్గానిక్ పంటకు ఉండేటువంటి రేటును కూడా కొంచెము దీనికంటే ఎక్కువ కనుక పెట్టగలిగేతుంటే, ఎందుకంటే దిగుబడి తప్పనిసరి తగ్గిపోతుంది, మళ్ళీ పెరుగుతుంది అనేటువంటిది పెరగవచ్చు. ఓ 2-3 సంవత్సరాల తర్వాత మళ్ళీ దిగుబడి పెరిగేదాకా రైతుకు అంత ఓపిక ఉండదు, నష్టాలు జరుగుతుంటాయి. కాబట్టి ఆర్గానిక్ పంట మీద పూర్తి అవగాహన కలిగేదాకా కొంచెము ఈ ప్రభుత్వం కానీ అధికార వర్గం కానీ వినియోగదారునికి కొంచెం ఈ అవగాహన కల్పించి ఈ ఆర్గానిక్ పంట తీసేటువంటి వాళ్ళకు ఆర్థికంగా నిలదొక్కునేటువంటి పరిస్థితులు కల్పించాలని నేను మనవి చేస్తున్నాను.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.